యుఎస్ఏలో పెరిగిపోతున్న అవసరాలకు అనుగుణంగా వినూత్నంగా ఆలోచించి ఏర్పాటు చేసిన సంస్థ InstaService.com ప్రస్తుతం California, టెక్సాస్ మరియు ఫ్లోరిడాలో అందుబాటులో ఉందని నిర్వాహకులు తెలియజేశారు. 2025 చివరి నాటికి దేశవ్యాప్తంగా విస్తరించేలా ప్లాన్ చేస్తున్నట్లుగా ప్రకటించారు ఆ సంస్థ సీఈఓ వెంకటేష్. వెంకటేష్ గారితో TV9 USA ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు మనం California నుంచి మాట్లాడుతున్నా. నేను ఒక యంగ్ డైనమిక్ ఎంటర్ప్రీనియర్ పరిచయం చేయబోతున్నాను. తనే వెంకటేష్ రాగాల. సో తన గురించి చెప్పాలి అంటే వాళ్ళు ఒక ఇన్స్టా సర్వీస్, వాళ్ళ టీం అందరు కలిసి ఒక వెబ్ డిజైన్ చేశారు, యాప్ అనేది. దాని గురించి చెప్పాలంటే ఏంటంటే మనం హౌస్ కొనుక్కోవాలన్నా కొన్నా కూడా మనం రెంట్ తీసుకున్నప్పుడు కూడా మనకు చాలా అవసరం ఏంటంటే ప్లంబింగ్, తర్వాత హ్యాండీమ్యాన్, క్లీనింగ్, ఇట్లాంటి చాలా అవసరం ఉంటాయి. అసలు ఆ సర్వీసెస్ ఏంటి అని తెలుసుకుందాము. ఇన్సైడ్ వెంకటేష్ రాగాల ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి. హాయ్ వెంకటేష్ గారు. యా, కంగ్రాచులేషన్స్ అండి. కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you so much.
InstaService గురించి చాలా విన్నానండి బే ఏరియాలో. సరే ఇంటర్వ్యూ చేద్దామని వచ్చాను. సో మీరు ఇన్స్టా సర్వీస్ అనేది స్టార్ట్ చేశారు కదా, మీరు ఇంతకు ముందు ఇండియాలో ఎక్కడుంటారు, తర్వాత ఇక్కడ బే ఏరియాలో ఏం పని చేశారు, స్టార్ట్ చేయకముందు ఇది ఎందుకు స్టార్ట్ చేయాలి అనిపించింది?
So first of all, thank you so much Suguna garu for coming to InstaService. So నేను ఇండియాలో నాయుడుపేట అండి. It was Nellore district, now Tirupati district. ప్రీవియస్గా నేను బ్రాడ్కామ్లో పనిచేసేవాడిని. బ్రాడ్కామ్లో ప్రిన్సిపల్ డిజైన్ వెరిఫికేషన్ ఇంజనీర్గా పనిచేశాను. ఇన్స్టా సర్వీస్ని మేము ఎందుకు చేశామంటే, we own and manage 16 rental units in Bay Area. So the current solutions in the market like Thumbtack, Yelp, TaskRabbit, they were not at all working out for us. So people used to cancel and we have to follow up a lot with those people. We solved all those problems in InstaService. మీకు super easy, super reliable. There is a dedicated operations team ఉంటుంది. So always like they'll be follow up on behalf of you, and it's super convenient and completely hassle free to book like any of the handyman, cleaning and plumbing services.
So Venkatesh గారు, ఇన్స్టా సర్వీసెస్లో ఏమేమి సర్వీస్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు?
ఇన్స్టా సర్వీస్లో మనకి cleaning services, handyman services, plumbing services ఉన్నాయండి. క్లీనింగ్ సర్వీసెస్ అయితే we can request bathroom cleaning, bedroom cleaning and full house cleaning also. There is a standard cleaning, deep cleaning and more cleaning. For additional discounts, if you subscribe, you will get like additional discounts.
So Venkatesh గారు, ఇప్పుడు ఇన్స్టా సర్వీస్లో మీకు ఎమర్జెన్సీ ఎవరికైనా అంటే మనకి హౌస్లో కానీ ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఉందంటారా సర్వీస్?
అవునండి. The whole purpose of InstaService is instant service. Whatever is the time, you can make the instant booking. People will be there in 30 minutes.
Okay. తర్వాత మీరు మన California లోనే ఉందని చూశాను ఇన్స్టా సర్వీస్. ఇంకా ఎక్కడైనా అదర్ స్టేట్స్లో లొకేషన్ చెప్పండి.
Oh, currently మనం ఆల్రెడీ ఎంటైర్ California స్టేట్లో సర్వ్ చేస్తున్నామండి. Texas state also like we are available. From February 1 నుంచి we are available in Florida also. By end of 2025 we will be in all 50 states of US అండి.
వెంకటేష్ గారు, నేను ఇప్పుడే చూస్తున్నానండి. What is that win big Tesla, next gold vacation and MacBook, iPad అని చెప్తున్నారు. సో వ్యూయర్స్కి ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారా ఏంటి?
అమేజింగ్ క్వశ్చన్ అండి. It is InstaService refer and win Tesla program. ఇదేంటంటే కరెంట్లీ మేము ఫేస్బుక్కి, గూగుల్కి లాట్ ఆఫ్ మనీ పే చేస్తామండి యాడ్స్కి. అలా పే చేయకుండా we are incentivizing our customers only. Like for every referral you make, you get a $50 of credits, up to $500 for 10 people referral. At 25 people you refer, you get an iPad. All the way till Tesla you can earn అండి by referring friends. We don't take any of your efforts for granted. We reward every single thing instead of rewarding Facebook and Google.
తర్వాత మీరు ఎవరికన్నా అంటే చూసిన వ్యూయర్స్కి ఇప్పుడు ఇన్స్టా సర్వీస్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలా చేయాలండి?
వెరీ సింపుల్ అండి. Go to instaservice.com. You can see here. You can go to instaservice.com and make a booking in less than 30 seconds అండి. Or you can go to our app, InstaService app. It is there in iPhone and Android. So you can go to it and I will show you like exact service. So cleaning services, like you can book like this. So full house service and all of that. And handyman services, like you can book furniture assembly, all these. You can just tap on it, add to cart, and then like just like continue with your payment, and that's it. And it's super easy. Same thing like for plumbing services, it's very easy to book.
చూశారు కదా వెంకటేష్ గారు ఎంత చక్కగా వివరించారు ఇన్స్టా సర్వీస్ గురించి. చూసిన నుండి TV9 Suguna from Bay Area.